వేములవాడ ఆలయం వద్ద వేములవాడ నుండి ముంబై వరకు రెండు ఆర్టీసీ లహరి ఏసీ బస్సులను మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, R T C R M ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం వేములవాడ నుండి ముంబై వెళ్లే ఏసీ బస్సులో ప్రయాణం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, ఆది శ్రీనివాస్ నెల రోజుల క్రితం ముంబైకి వెళ్లి అక్కడి తెలుగు వారితోటి సమావేశమయ్యారు. అక్కడి నుంచి బస్సు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు ఆయన దృష్టికి తీసుకువెళ్తే అక్కడి నుండి ఆయన ఫోన్ చేసి వేములవాడ నుండి ముంబైకి బస్సు కావాలని కోరారు. వేములవాడ, చందుర్తి, రుద్రంగి, కోరుట్ల, మెట్పల్లి, వర్ని, ముంబై వరకు ఈ బస్సు నడుస్తుందన్నారు. ముంబైకి ఈ రోజు రెండు ఏసీ బస్సులను ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం. ముంబైలో ఉన్న ఎక్కడ ఉన్నా తెలంగాణ బిడ్డలు మా బిడ్డలే, వారికి ప్రయాణం ఇబ్బంది కలగవద్దని అక్కడి ప్రయాణికులకు విజ్ఞప్తి మేరకు బస్సు ప్రారంభం చేసినట్లుగా తెలిపారు. ఈ బస్సు నిర్ణయాన్ని ముఖ్యమంత్రి ప్రశంసించారు. ఎక్కడెక్కడ ఇలాంటి బస్సులు అవసరమో వేయాలని ఆయన తెలిపారు. రాబోయే కాలంలో జిల్లా కేంద్రం నుండి హైదరాబాద్కి ప్రతి పుణ్యక్షేత్రం నుండి బస్సులు వేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఏర్పడిన ప్రజాపాలన ప్రభుత్వంలోని మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణంతో పాటుగా ఈ పథకం విజయవంతం కావడానికి కష్టపడుతున్న ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు, సిబ్బంది సంక్షేమానికి కట్టుబడుతూనే సంస్థ అభివృద్ధి దిశగా పనిచేస్తున్నాం. ఆర్టీసీలో కొత్త నియామకాలు, కొత్త బస్సులు కొనుగోలు చేస్తామని తెలిపారు. ప్రభుత్వం తరపున వారి యొక్క సంక్షేమానికి కృషి చేస్తున్నాం. ముంబై వెళ్లే పట్టణ ప్రజలకు, స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో R T C safe Mumbai bus fare కూడా ఫిక్స్ అయి ఉందని తెలిపారు.
ఆ రోజు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కింద పడుతుంటాయి కదా, అందుకే తెచ్చింది కదా. కరీంనగర్.
అటు అటుపక్క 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 చేయరు, అటుపక్క ఇటు ఇటు ఏ సీను, ఏ నువ్వు లోపల తీసుకో.
మామ ఇటు జరుగు, మా కనబడతలేడు. రండి అన్న, లోపల రండి.
సార్
మోహన్ పట్టు మోహన్.
సాయి
ఏ సార్లు బాంబే యాక్సిడెంట్ రమ్మను. ఓ సాయి, ఏ నువ్వు జరుగు బిడ్డ.
సాయి సాయి
చలో పోనీ.
సాయి అటు జరుగు.
పరద తీసుకో అన్న, పరద తీసుకో అన్న, పరద తీసుకో అందరు.
హలో రవి, బ్యాగ్ బ్యాగ్ బ్యాగ్.
పరద నేను తీసుకో, అందరు కనబడతారు. సీనన్న బ్యాగ్ వస్తుంది బావే, బ్యాగ్ వస్తుంది. చెవు బందరు.
బాంబాయిలో ఏం చేస్తావు? చదువుకో. All the best. ఇద్దరు మీరు ఇద్దరా బాంబాయి?
అడిగారు సార్. అక్కడ లోపల మెయిన్ గార్డెన్, మన టెంపరీ బస్ స్టాండ్ నుంచి మెయిన్ గార్డెన్ కూడా.
అటు కొన్నా.
ఏం కాదు, కష్టపడురా. బోగ సహదేవ్ ఎక్కడ నువ్వు?
ఏ నువ్వు ముందర పెట్టావు ఫోన్. అరే సినడా.
వెనక బ్యాక్ అయితే అందరికి వస్తుంది.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వేములవాడ నుంచి బాంబే, కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్, నిర్మల్, నిజామాబాద్, లాతూర్, వర్లి మీదుగా బాంబే వెళ్ళటకు లహరి సర్వీస్ ఈరోజు గౌరవ మంత్రి గారి.
ఆ ముగ్గురు లేడు, ఒకసారి లేవరు రాగు. కొంచెం కొంచెం.
మెట్టిపల్లి మీదుగా బొంబాయికి రెండు ఏసీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. బొంబాయిలో ఉన్నా ఎక్కడున్నా తెలంగాణ తెలంగాణే. ఆ తెలంగాణ బిడ్డలకు సంబంధించి రవాణా సౌకర్యంలో ఎక్కడ ఇబ్బంది కలగద్దని అక్కడి స్థానిక తెలుగు ఉన్నటువంటి బొంబాయిలో ఉన్న తెలుగు సంఘం నాయకులు ఆది శ్రీనివాస్ గారు కోరగానే వారు నాకు ఈ విధంగా బస్సు వేయాలని చెప్పగానే వెంటనే బస్సు ఏర్పాటు చేసి ఈరోజు బస్సు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం.
కింది పెట్టరా, ముఖం కనబడుతుంది.
ఈ సందర్భంగా బొంబాయిలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే ఇటువంటి ఒక బస్సు వేసే నిర్ణయాన్ని వారు ప్రశంసించినారు. ఎక్కడెక్కడైతే అవసరం ఉందో ఇటువంటి బస్సు ఏర్పాట్లను కూడా వెంటనే చేయాలని కోరుతా ఉన్నారు. రాబోయే కాలంలో జిల్లా కేంద్రం నుంచి ప్రతి హైదరాబాద్కు, అదేవిధంగా ప్రతి పుణ్యక్షేత్రానికి కూడా బస్సులు వేసే విధంగా ప్రణాళిక కొనసాగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ ప్రజాపాలన మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా ఇవ్వడంతో పాటు ఈ పథకం సక్సెస్ కావడానికి కష్టపడుతున్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది వారందరి సంక్షేమం కొరకు పనిచేస్తూనే ప్రయాణికుల సౌకర్యము, సంస్థ అభివృద్ధి దిశలో పనిచేస్తూ ఉన్నాం. అందుకే అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళకి తీసుకుంటూ కొత్త నియామకాలు, కొత్త బస్సులు కొంటూ మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే సందర్భంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ప్రభుత్వం తరఫున కృషి చేస్తున్నామనే మాట సందర్భంగా మనం చేస్తూ ఈ బాంబే బస్సును తెలంగాణకు సంబంధించినటువంటి వివిధ రూట్లలో పోయేటువంటి సందర్భాల అక్కడ స్థానిక ప్రజలు వాళ్ళకు అనుకూలంగానే రేట్స్ కూడా ఫేర్ ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి బొంబాయిలో తెలుగు అసోసియేషన్ కూడా రవాణా సంస్థ ఆర్టీసీ సేఫ్ రక్షణ ప్రయాణం ఉంటుంది కాబట్టి ఆర్టీసీకి సరైన విధంగా ప్రోత్సాహం ఇవ్వాలని సందర్భంగా కోరుతూ అందరికీ అభినందనలు.